మీరు గుర్తించారా, బర్బరీకుడు ఆయన ఒక్క నిమిషంలో మహాభారత యుద్ధాన్ని పూర్తి చేయగలడు అని. కానీ అటువంటి శక్తివంతుడైన యోధుడు యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదు? ఈ కథ తెలుసుకుంటే ఆశ్చర్యపడతారు. బర్బరీకుడు ఘటోత్కచుని కుమారుడు, భీముని మనవడు. ఆయన చిన్నప్పటి నుంచి అద్భుతమైన యుద్ధ విద్యలో ప్రతిభ కనబరిచాడు. అతన్ని చూసిన బ్రహ్మదేవుడు, శివ, విష్ణు వంటి మహాదేవతలు కలిసి ఈ మూడు ప్రత్యేక బాణాలని వరంగా ఇచ్చారు. ఆ మూడు బాణాలని బర్బరీకుడి యుద్ధాన్ని ఒక నిమిషంలో పూర్తి చేస్తానని చెప్పాడు. బర్బరీకుడు వరంగా ఇచ్చిన మూడు బాణాల ప్రత్యేకతలు ఏమిటంటే, మొదటి బాణం లక్ష్యాలను గుర్తిస్తుంది, అంటే ఎవరిని శిక్షించాలో గుర్తిస్తుంది. రెండో బాణం ఎవరిని రక్షించాలో గుర్తిస్తుంది. మూడో బాణం శిక్షను అమలు చేసే బాణం. ఈ మూడు బాణాల కలయికతో యుద్ధం ఒకదాని మీద ఒకటి జరుగుతూ సమతౌల్యంగా నడిచిపోయి పరస్పరం రక్షణ మరియు ధ్వంసాన్ని సమతుల్యం చేస్తూ యుద్ధాన్ని ఒక నిమిషంలో కూడా పూర్తి చేయగలిగేవిగా ఉంటాయి. కురుక్షేత్ర సంగ్రామ సమయంలో తన తల్లి మౌర్వి చెప్పిన మాట గుర్తు చేసుకొని బలహీనమైన వారి పక్షాన నిలబడాలి అని నిర్ణయించుకున్నాడు. సంఖ్య పరంగా పాండవులు పక్షము బలహీనంగా ఉన్నందున వాళ్ళ పక్షాన నిలబడిని బయలుదేరాడు. ఇంతలో శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి బర్బరీకునిని బాణాల శక్తిని పరీక్షించాడు. మూడు బాణాలతో ఎలా నువ్వు యుద్ధాన్ని పూర్తి చేయగలవు అని ప్రశ్నించాడు. బర్బరీకుడు చెట్టు మీద ఉన్న రావి ఆకులన్నిటి మీద తన బాణం ప్రయోగించాడు. ఒక ఆకు కూడా మిగలకుండా మొత్తం అన్ని ఆకులను చీల్చేశాయి. కానీ శ్రీకృష్ణుడు బర్బరీకుడికే తెలియకుండా ఒక ఆకును శ్రీకృష్ణుడి పాదాల కింద దాచేస్తాడు. అన్ని ఆకులను చీల్చేసిన బాణం చివరగా శ్రీకృష్ణుడి పాదాల చుట్టూ తిరుగుతుంది. అది గమనించిన బర్బరీకుడు ఆకు మీద నుంచి పాదాన్ని తీయమంటాడు. లేదంటే ఆ బాణ నీ పాదాలను కూడా చీల్చేస్తుందని చెప్పాడు. ఈ ఆవిష్కరణ చూసిన శ్రీకృష్ణుడు బర్బరీకుడు యుద్ధంలో ఉండటం వల్ల నిమిషంలో యుద్ధం ముగుస్తుందని గ్రహించాడు. బర్బరీక, నువ్వు ఏ పక్షాన నిలబడితే ఆ పక్షం గెలుస్తుంది. అలా ఉంటే యుద్ధంలో నువ్వు తప్ప మరెవరూ మిగలరు. కాబట్టి ఈ యుద్ధానికి ముందు నీ తలను బలి చేయాలి అని కోరాడు శ్రీకృష్ణుడు. బర్బరీకుడు తన తలని బలి ఇచ్చాడు. చివరికి తన తల ద్వారా కురుక్షేత్ర యుద్ధాన్ని పూర్తిగా చూచే భాగ్యాన్ని పొందాడు. ఈ కథ through devotion, sacrifice and Dharma అనే విలువలు మనకి చూపిస్తారు. అందుకే బర్బరీకుడు ఖాటూ శ్యామ్ అనే పేరుతో నేటికీ పూజలందుకుంటాడు.